అస్సలాము అలైకుం, హలో ఎవ్రీవన్. ఈరోజైతే రంజాన్ స్పెషల్ స్వీట్ రెసిపీస్గా నేను ఈ వీడియోలో టేస్టీ rasmalai ఇంకా Arabic డెజర్ట్ లేదా నవాబీ సెమై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి. ఫస్ట్ అయితే rasmalai కోసం పాలను తీసుకోవాలి. పాలలో కొంచెం వెనిగర్ లేదా లెమన్ జ్యూస్ని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత చూస్తే పాలు ఈ విధంగా విరిగిపోతాయండి. అప్పుడు ఒక క్లీన్ కాటన్ క్లాత్ తీసుకొని పాలలో ఉన్న వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసేసుకోవాలి. డ్రైన్ మొత్తం అయిపోయిన తర్వాత దాని మీద కొంచెం బరువుగా ఏదైనా రాయి లేకపోతే ఇంట్లో ఏదైనా బరువైన వస్తువు ఉంటే పెట్టేసుకుంటే లోపల ఉన్న వాటర్ మొత్తం పోయి మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. rasmalai recipe కోసం మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది పన్నీరేనండి. పన్నీర్ ఎంత చక్కగా వస్తే rasmalai అనేది అంత జ్యూసీగా ఇంకా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఆ తర్వాత పక్కన స్టవ్ మీద నేను ఖీర్ రెసిపీ కోసం పాలని బాగా ఒకసారి అయితే బాయిల్ చేసుకున్నాను. బాయిల్ అయిన తర్వాత పాలలోకి ఒక కప్పు లేదా 2 కప్పుల వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇందులో కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఆ తర్వాత ఇందులో కుంకుమ పువ్వు వేసుకోవాలి కలర్ కోసం, లేకపోతే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయినా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర ఎల్లో ఫుడ్ కలర్ ఉంటే అది కూడా యూజ్ చేయవచ్చు. ఈ విధంగా షుగర్ ఇంకా కలర్ మొత్తం కస్టర్డ్ మొత్తం బాగా కరిగేలాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని 1 లేదా 2 సార్లు అయితే పాలని బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఇందులో పిస్తా, జీడిపప్పు, బాదంని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసేసుకొని ఈ రబడీలోకి యాడ్ చేసుకోవాలి, ఖీర్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పక్కన మనకి ఒక గంట తర్వాత చూస్తే ఈ విధంగా అయితే పన్నీర్ మొత్తం రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ అయిన పన్నీర్ని సపరేట్ చేసేసుకోవాలి. ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు పన్నీర్ని అయితే మనము బాగా మెత్తగా అయితే స్మాష్ చేసుకోవాలండి. చేతి సహాయంతో ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే మెత్తగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులో ఏ విధమైన ఫ్లోర్ అయితే యాడ్ చేయాల్సిన పని అయితే ఉండదు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా స్పాంజ్లా రెడీ అయిపోతుంది. ఆ పిండి ముద్దని ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టు ఒక బాల్ షేప్లో చేసుకొని జస్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తే చాలండి. గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదు, ఈ పన్నీర్ బాల్స్ అయితే అప్పుడు విరిగిపోతాయి. ఈ విధంగా వీడియోలో ఇంకోసారి అయితే చూపిస్తాను చూడండి. రసగుల్లా ప్రిపేర్ చేసేటప్పుడు ఎలాగైతే ప్రిపేర్ చేస్తామో అదేవిధంగా ఒక లడ్డు షేప్లో అయితే ఇలాగా చేతికి కొంచెం ఆయిల్ అయినా రాసుకుని ఈ విధంగా బాల్ షేప్లో చేసుకొని జస్ట్ ప్రెస్ చేస్తే చాలండి. పన్నీర్ మామూలుగా ఈ rasmalai బాల్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ తర్వాత అన్నీ ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. పక్కన వేరే స్టవ్ మీద ఒక 3 గ్లాసుల వాటర్ని వేసుకొని మళ్ళీ ఇంకో 2 కప్పుల షుగర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. పంచదార మొత్తం బాగా కరిగేలాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా రస్మలైని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం బాయిల్ అయితే చాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగా బాయిల్ అయినప్పుడు ఇంకొకసారి మనం ప్లేట్ పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. పంచదార మొత్తం వీటికి పట్టినట్టు కుక్ చేసేసుకొని ఇంకొకసారి రెండో వైపు కూడా తిప్పుకోవాలి స్లోగా, లేకపోతే ఇవి విరిగిపోతాయండి. చాలా అంటే చాలా స్లోగా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కూల్ వాటర్లో మనం పంచదార రెడీ చేసుకున్న పాకం యాడ్ చేసుకొని ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. లేకపోతే కొంచెం ఐస్ వాటర్నైనా తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఇందులో ఉన్న పంచదార పాకం మొత్తం పోయే విధంగా అయితే తీసేసుకొని మళ్ళీ ఇందులో ఐస్ వాటర్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పాకం మొత్తం అయితే పోవాలండి. ఎక్కువ గట్టిగా అయితే ప్రెస్ చేయొద్దు, జస్ట్ లైట్గా ప్రెస్ చేసేసుకొని వేరే బౌల్లో అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసేసుకొని rasmalaiని యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన షుగర్ సిరప్ని కూడా కొంచెం వేసేసుకోవాలి. ఫస్ట్ మళ్ళీ మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న ఖీర్ ఉంది కదా, అది కూడా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గార్నిష్ కోసం పైన మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ rasmalaiని అయితే మనము 4 లేదా 5 గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంట్లో rasmalai చేసుకొని తినడం అనేది చాలా బెస్ట్ అండి. కానీ బయట నుంచి తెచ్చుకోవాలంటే ప్రైసెస్ చాలా ఎక్కువ ఉంటాయి. జస్ట్ ఒక పీసే 30-40 రూపీస్కి అయితే అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా ఇంట్లో చేసుకుంటే హైజీన్గా ఉంటుంది, ఇంట్లో కూడా అందరికీ సరిపోతుంది. ఈ రెసిపీ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా లేదా కింద కామెంట్ చేయండి. ఇప్పుడైతే అరబిక్ డెజర్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తానమాట. అరేబియన్ డిజర్ట్ లేదా నవాబీ సెమై అని కూడా అంటారండి. ఈ రెసిపీ కూడా ఇంట్లో ఉండే వాటితోనే చాలా అంటే చాలా తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లో మా పెద్దమ్మాయికి చాలా నచ్చిందనమాట ఈ రెసిపీ. తను యూట్యూబ్లో చూసి చేయమని అయితే చెప్పింది. ఒకసారి ట్రై చేసి మళ్ళీ మీకోసం అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకోవాలండి. ఈ సేమియా అయితే మనకు బయట దొరికే సేమియాని కొంచెం క్రష్ చేసేసుకొని తీసుకోవాలి. ప్యాన్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యే వరకు మనం పక్కన స్టవ్ మీద పాలను కూడా బాయిల్ చేసుకోవాలన్నమాట. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో తీసుకున్న ఒక కప్పు సేమియాని అయితే యాడ్ చేసేసుకోవాలి. సేమియా అయితే బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఎంత డ్రై రోస్ట్ చేసుకుంటే రెసిపీ అయితే అంత బాగుంటుందన్నమాట. మా పెద్ద పాపకి ఇష్టమైన రెసిపీ అని చెప్పి తను వచ్చి నాకైతే కొంచెం హెల్ప్ చేస్తుందన్నమాట. ఈ లోపు అయితే నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను పక్కన. ఆ తర్వాత ఇది చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు బ్రౌన్ కలర్ కాదండి, ఇంకా కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత పాలు కొంచెం బౌల్లో అయితే తీసుకోవాలి. ఒకసారి బాయిల్ అయిన తర్వాత వేరే బౌల్లో కొంచెం పాలు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ పాలు వేరేగా ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు ఇందులో మనం కస్టర్డ్ అయితే వేసుకోవాలన్నమాట. కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి, ఏ ఫ్లేవర్ అయినా పర్లేదండి. నేనైతే వెనిలా ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. చూసారా, ఈ విధంగా అయితే సేమ్యాలు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు పాలలో ఫస్ట్ తీసుకున్న పాలలోకి 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకోవాలి. లమ్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మా అమ్మాయి అయితే ఇలాగ మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేస్తానని చెప్పి తను కూడా కొంచెం హెల్ప్ అయితే చేస్తుందన్నమాట. కొంచెం జీడిపప్పు, బాదాము, పిస్తా అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇందులో చాలా అంటే చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. సేమియా కొంచెం చల్లారే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఇంకొకసారి కూడా పాలు బాగా మరిగాయన్నమాట. పాలు బాగా మరిగిన తర్వాత మళ్ళీ నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకోవాలండి, ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు పాలలోకి మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న కస్టర్డ్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా కింద నుంచి మిక్స్ చేసేసుకోవాలి. ఎలాంటి లమ్స్ లేకుండా అయితే మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు పంచదారని అయితే వేసుకోవాలి. పంచదార మీకు స్వీట్కి సరిపోయినట్టే యాడ్ చేసేసుకోండి. నేనైతే 2 కప్పులు అయితే పంచదారని వేసేసుకున్నాను అనమాట ఇందులో. ఆ తర్వాత మనము ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకోవాలి. బౌల్ తీసేసుకొని సేమియాల్ని ఈ విధంగా అయితే ఫస్ట్ ఒక లేయర్లా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న పాలు ఉన్నాయి కదా, కస్టర్డ్ పౌడర్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్న పాలని కూడా ఈ విధంగా పైనుంచి మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన సేమియాలని కూడా వేరే లేయర్లా అయితే వేసేసుకోవాలి. లేయర్లా వేసుకున్న తర్వాతే మనం డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవాలి. ఇలా లేయర్స్ అన్నీ వేసుకున్న తర్వాత పాలు మొత్తం పైనుంచి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ రెసిపీ కూడా మనము 3 లేదా 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటేనే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీరు తప్పకుండా ఈ రంజాన్లో ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. నేను 3 గంటల తర్వాత అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. ఆ తర్వాత అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకొని చల్ల చల్లగా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ 2 రెసిపీస్ ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చాయో నాకు కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కష్టపడి ప్రిపేర్ చేసిన రెసిపీస్ మీకోసం అయితే నేను వీడియో అయితే పెడుతున్నాను కదా, కష్టపడినందుకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం మోటివ్గా అయితే ఉంటుందండి. ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ rasmalai ఇంకా నవాబీ semiya recipe ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.